హలో అండి, నమస్తే. ఈరోజు నేను చేసిన వెజిటేరియన్ డిషెస్ ఏంటో చూస్తారా? ముద్దపప్పు. ముద్దపప్పు అంటే మనకు ఖచ్చితంగా నెయ్యి కూడా ఉండాలి కదండి, నెయ్యి కూడా రెడీ. తర్వాత అన్ని కూరగాయ ముక్కలు వేసి సాంబార్ తయారు చేశాను. ఇందులో ముల్లంగి, వంకాయ, క్యారెట్, బీన్స్, దొండకాయ, ఇంకా కొద్దిగా మామిడికాయ ఉంటే కూడా బాగుండేది, అది లేదు. సో ఇవన్నీ వేసి నేను రుచికరమైన సాంబార్ తయారు చేశాను. ఇందులోకి ఫ్రై ఐటెం పందిరి చిక్కుడుతో తాలింపు చేశాను. ఏ పొడి వేయలేదండి, ప్లెయిన్గా అలాగే చేశాను. తర్వాత వేడి వేడి అలసంద గారెలు చాలా బాగుంటాయి కమ్మగా. ఇన్ని తిన్నాక ఒక స్వీట్ ఉంటే బాగుండు అనిపిస్తుంది కదండి, అందుకని క్యారెట్ హల్వా చేశాను. ఇంకెందుకు లేటు, అన్నీ వడ్డించుకుని తినేద్దామండి. వేడి వేడి అన్నం, ఇందులోకి ముద్దపప్పు, తర్వాత ఒక స్పూన్ నెయ్యి, తర్వాత మనం చేసుకున్న తాలింపు వడ్డించుకుందాం. అలాగే అలసంద గారెలు నేనైతే ఎక్కువ తింటానండి, అందుకే నేను ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇందులోకి వేడివేడిగా సాంబార్ కూడా వేసేసుకుందాము. పక్కన ఇదే ఆకులో అన్నిటితో పాటు స్వీట్ కూడా వడ్డించేసుకుందామండి. ఇలా తింటే తృప్తిగా ఉంటుంది, మీకు తినాలనిపిస్తుంది కదా. ఇవన్నీ నేను ఎలా చేశానో మీకు వీడియోస్ పెడతాను, అన్నీ చూసేయండి. చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.